Welcome to Pura Local News. Mukkoti Ekadashi సందర్భంగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పలు ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఇక ఎల్ఎండి కాలనీలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్చకులు గోవర్ధన వెంకటాచార్యులు, గోవర్ధన శ్రీకాంచార్యులు ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఇక వేడుకల్లో పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తెల్లవారుజామున ఉత్తర ద్వారం నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొ ఆలయ కమిటీ చైర్మన్ మారం జగదీశ్వర్ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి రవీందర్ రెడ్డి, కోశాధికారి పాలు కిషన్, అర్చకులు గోవర్ధన వెంకటాచార్యులు, శ్రీకాంచార్యులు, ఆలయ కమిటీ ప్రతినిధులు ప్రసాద్ రెడ్డి, వెంకటేశ్వరరావు, రాగి శ్రీనివాసరావు, గంగారపు రమేష్, భట్టు కరుణాకర్ చారి, ఆలయ సిబ్బంది పద్మావతి, మహిళా మండలి సభ్యులు సమత, సరిత, తేజ భక్తులు పాల్గొన్నారు.
భక్తులు మంచి ఏర్పాట్లు చేసి అలా చాలామంది భక్తులకు దర్శనం చేయించి నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు మా భక్తులకు, మా ఉద్యోగులకు, ఇక్కడ ఉన్న ప్రజల మీద ఉండాలని ఆ దేవదేవుని కోరుతున్నాం. ఈ ఏర్పాట్లు చేసిన మా కార్యనిర్వహణ ఉద్యోగులందరికీ, అలాగే ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ కల.
నారాయణ్. ఈరోజు మన స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనం వైకుంఠ ఏకాదశి సందర్భంగా మా యొక్క దేవస్థాన యాజమాన్యం వారు, మా యొక్క ప్రియమైనటువంటి భక్తవర్యులు, కార్యకర్తలు అంతా కూడా మాకు సహకరించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందులకు మా యొక్క భక్తులకు మరియు మా యొక్క యాజమాన్యం వారికి అందరు కూడా పేరు పేరున భగవత్ మంగళాశాసనాలు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరుపుకోవాలి. స్వామివారి యొక్క ఆలయ యొక్క ప్రతిష్ట చాలా ఉండాలి. ఈ యొక్క మన ఎల్ఎండి కాలనీలోని వెంకటేశ్వర ఆలయం ఇప్పటిది కాదు, పెద్దజీయర్ స్వామివారి యొక్క కరకమలం చేత ఇచ్చినటువంటి యొక్క ఆలయం. ఈ యొక్క ఆలయంలో ఒక ఇదే కాదు, ఉగాది, శ్రీరామనవమి మొదలుకొని వినాయక చవితి, దసరా ఉత్సవాలు, ధనుర్మాసోత్సవాలు, కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా జరుపుకోవడం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura Local.